పదండి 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 చూడ్డానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పొజిటివ్ గా ఫీల్ అయిపోతున్నాడు సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్ లో వస్తాను నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగు నా నెక్కర్లాగా అంటావు ఒకసారి అలాగేనా సహజన్ ఏం చేసుకున్నాడు ఏంటి షో ఓకేనా మెడిసిన్ ఇచ్చారా ఇచ్చాను సార్ అటు కాదు నా వైపు చూడు ఐదు నిమిషాలు ఆగిరండి ఉంటారు సహజ డేమ్ మిమ్మల్ని కలమ్ ఉన్నారు మీ ఫ్రెండ్ ఏడి పెథల్ జిల్లా బెటూ ఇటు మీరు వెళ్ళండి ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా డోలో జింకోవెట్ అవి కంపెనీ నేమ్స్ డ్రగన్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా కావా అసలు నీకేమైనా తెలుసు రాయి రండి నాలుగు రోజుల నుంచి తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా ఫోన్ అనయా సరిపోతుంది కదా ఈ సీన్ గడి వద్దు అంటాడేంటి నువ్వు సరే అసలు ఏం రాసావు లాస్ట్ లో ఉన్నా ఇథైల్ ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మందే కదండి ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుకుందమ్మా ఇది పడుకునే ముందు ఇది పొడుకున్న తర్వాత ఉంటాను పడుకున్నాక అలాగే వేసుకుంటాను మీ ఆయనేమన్నమ్మా నేనే వేసుకుంటా అలా ఏదో నువ్వు ముందు చేస్తుంటారు బాబు పొద్దున కల బతకూడదా పదా పోరేయ్ ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం ఇంటి ఉండే మామూలుగా సెల్ఫెక్ట్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉంద్రా నేను ఇక్కడే ఉండిపోతాంటారా ఉండిపోము మరి ఇంకేం చేస్తాం మరి ఎవరో ఏడుతున్నావు ఈ ఎగ్జామ్ పోయింది ఎవరందర పొద్దున సీనియర్ గడి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మన కానీ ఊరు నోరు జారినా చేారినా పరువు పోద్ది ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది కరా నువ్వు ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడని అందం కదలే కానీ అందం గురించి తెలిసి చూడ్డానికి పెద్ద ఇంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పింది అని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను అది మెడలో ఆర్కాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిక నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే ఆపుకుంటున్నావు కదా డబ్బులు సారీ పయ మా ఊరను మర్చిపోయా ఖాతా రాసుకోమంటారన్న షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏ రే భయ బిజినెస్ అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊర్లో భయ్య వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో బాబాయ్ ఇక్కడ సహజ చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన తను కదా బాబాయ్ రోజు రోజు బండి మీద దింపుతాడు అదే మొబై ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ నైట్ అక్కడి నీకేం పని ఓ నేను రాత్ర అది హా డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా ఎస్ నేను అలిఖ్య దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతులు హాయ్ సహజ మీ డాడీ వచ్చారు ఇదిగోదరా ఓ నాలుగు వేలు ఏమైనా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి ఇలా ఇచ్చేస్తాను నా దగ్గర లేవు భయ్య ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్య అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బు సంపాదిస్తుంటాడు అలా మనం కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే చూడాలి కమిషన్ ఇస్తానులే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్ గా ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవరు ఫ్రీగా కూడా తీసుకోవడం అయిపోతే కొడితే నాకేందుకు కూర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తినంటే దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగే వరకు ఎవరు సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్ప దొరుకుతాడా బయ్యా ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద తేనెమ్మిన టైం వేద్దాం నీకు అతను నేను పోతాను నాకు పనుండి అది కాదు భయ్యా ఏంది భయ్యా మీ వాడు మా ఆవిడ జారని భయేద్దా నాదేంటి నీకో నమస్కారం భయ్యా నేను పోతాను అందుకే గర్ల్ ఫ్రెండ్ నేను వదిలేసి అయిపోయింది నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా మరి ఎందుకు నా పేరు నచ్చక అంత గొప్ప పేరు ఏం పేరు అతుల్ అతుల్ అతుల హే హే నలుగురిని నెలపేలాలు తిరిగి వదిలేసి ఉండేది పాపం పదహకనా ఇంటి పేరు చెప్పలేదు మన ఊర్లో అంటే చల్లగా బీరేసుకొచ్చిన వాళ్ళు అంటారు ఇక్కడ బాగానే ఉంది కదా నువ్వు నేను అతను ఏ హై తినేవిడు వీడు నేను సంతోషంగా అసలు తట్టుకోలేడు కన్నా ఫ్రెండ్ ఉప్మా తింటారా పోతున్న ఏంది తిన్నా మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ ఈ ఊర్లో ఉంటున్నాయి హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసేవాళ్ళు ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వటానికి